శ్రీకరంబుగ మాకు సిరివి నీవమ్మ, నీకన్నా మాకన్నా ఎవరు లేరమ్మా లాలి.
వాళ్ళకి వెళ్ళకూడదు.
వీళ్ళకై లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు మాయమ్మ లాలి బంగారు బొమ్మ బాల చౌడమ్మ లాలి లాలి బంగారు చౌడమ్మ చౌడమ్మ లాలి. ఓ బ్రహ్మ దేవుడు నీవే భారతివి నీవే, బ్రహ్మ దేవుడు నీవే భారతి నీవే, భావింపగా పరబ్రహ్మంబు నీవే లాలి, భావింపగా పరబ్రహ్మంబు నీవే లాలి.
కాళ్ళకెళ్ళ పాదాల కడ, పాదాల కడ, పాదాల కడ ఇలా.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలిలో ఊగేటి బాల చౌడమ్మ లాలి లాలి బంగారు బొమ్మ బాల చౌడమ్మ లాలి. ముక్కోటి దేవతల ముదముతో నీవే, ముక్కోటి దేవతల ముదముతో నీవే, ముఖ్యముగా మా బాల భ్రమరాంబ నీవే లాలి, ముఖ్యముగా బాల భ్రమరాంబ నీవే లాలి.
ఓ దాన్ని కనపడాలమ్మా. కెమెరా కనపడాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ బాల చౌడమ్మ లాలి లాలి బంగారు బొమ్మ బాల చౌడమ్మ లాలి. గ్రహ తారకులు నీవే గగనంబు నీవే, గ్రహ తారకులు నీవే గగనంబు నీవే, కరుణతో మమ్మెల్ల కాపాడు నీవే లాలి, కరుణతో మమ్మెల్ల కాపాడు నీవే లాలి. లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలిలో ఊగేటి బాల చౌడమ్మ లాలి లాలి బంగారు బొమ్మ బాల చౌడమ్మ లాలి. సలితంబుగ వేద శాస్త్రములు నీవే, సలితంబుగ వేద శాస్త్రములు నీవే, వేద శాస్త్రములందు వెదకంగా నీవే లాలి, వేద శాస్త్రములందు వెదకంగా నీవే లాలి. లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ బాల చౌడమ్మ లాలి లాలి బంగారు బొమ్మ బాల చౌడమ్మ లాలి. ఆది దేవుడు నీవే అఖిలంబు నీవే, ఆది దేవుడు నీవే అఖిలంబు నీవే, ఆది దేవుడు నీవే అఖిలంబు నీవు, అవనిలో మాకెల్ల ఆదరము నీవే లాలి, అవనిలో మాకెల్ల ఆదరము నీవే లాలి.
మళ్ళా మీరు దాని కూర్చుని కూర్చుంటే కదా.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలిలో ఊగేటి బాల చౌడమ్మ లాలి లాలి బంగారు బొమ్మ బాల చౌడమ్మ లాలి. ఇంద్రాణి.